ఏలేరు కొంప ముంచింది రైతుల్ని రోడ్డున పడేసింది ఉప్పెనలా వచ్చిన వరదతో పొలాలు మొత్తం కంకర ఇసుకమేటలతో నిండిపోయాయి ఇప్పుడు వ్యవసాయం ఎలా రైతులు కగ్గోలు పెడుతున్నారు కాకినాడ జిల్లాలో ఏలేరు వడదకు దాదాపు అరవై ఐదు వేల ఎకరాల పంట నీటిమట్టమయ్యింది పిఠాపురం పెద్దాపురం జగ్గంపేట ప్రత్తిపాడు నియోజకవర్గాల రైతులను నిండా ముంచింది పంటలన్నీ ఎందుకు పనికిరాకుండా పోయాయి వడద పోయింది కదా అనుకుంటే ఇప్పుడు మరో సమస్య వచ్చి పడిందే పొలం మొత్తం ఇసుక కంకరరాలతో నిండిపోయాయి ఎటు చూసినా ఇసుక దిబ్బలే కనిపిస్తున్నాయి ఇది ముప్పై నలభై సంవత్సరాల పెట్టి కూడా మాకు ఇలాంటిది ఎప్పుడు రాలేదండి ఈసారి వచ్చింది ఈసారి వచ్చిందంటే ఇక్కడ గండి పెద్ద గండిలా పడిపోయిందండి ఇంచుమించులో ఈ గండి పడడం వల్ల ఈ ఏరాపురం రాపర్తి జమున పిల్లి ఇవన్నీ కూడా చేయండి ఇంచుమించులో ఇది మొత్తం మీద రెండు వేల ఎకరం దాకా ఇది పిడా దాకా ములిగిపోయిందండి పంట చూస్తే వరద పాలయ్యింది పొలాలు చూస్తే ఇసుక దిబ్బలుగా మారిపోయాయి వాటిని తిరిగి సాధారణ స్థితికి తీసుకుని రావాలంటే తలకు మించిన భారమే అప్పులు చేసి తిరిగి సాగు చేద్దామన్నా మళ్ళీ ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయోనన్న అయోమయంలో ఉన్నారు ఏలూరు వరద వల్ల భారీ నష్టం జరిగింది మా గ్రామానికి గత ట్వంటీ ఇయర్స్ నుంచి ఆధునీకరణ జరగక రైతులు చాలా ఇబ్బంది పడుతున్నామండి గౌరవ అధికారులు ఏలూరు ఆధునీకరణ చేసి మా వరదం నుంచి మా గ్రామాన్ని మా ప్రజల్ని కాపాడతారని కోరి ప్రార్థిస్తున్నాం భారీ గంటలు పడడం వల్ల మొత్తం పంట నష్టం భారీగా జరిగిందండి గతంలో గతంలో ఎప్పుడు జరగని భారీ నష్టం సంభవించింది ఏలేరు వడదా రైతులను నిండా ముంచేసింది ఇసుక దిబ్బలు పొలాల్ని ఎడారిగా మార్చాయి దీంతో సాగు విషయంలో ఎటూ తేల్చుకోలేకపోతున్నారు అన్నదాతలు